ముందుగా కొంచెం పరిచయ కార్యక్రమం పెట్టుకుందాము. తర్వాత ఒకటి రెండు శ్లోకాలు నార్మల్ గా చదువుకొని ఈ రోజు క్లాస్ అలా కంప్లీట్ చేసుకుందాము.
సరే అండి.
సో నేనేమనుకుంటున్నానంటే ముందుగా ఆ మీరు కొంచెం కొంచెం మీ పరిచయం ఇచ్చారంటే ఒక్కొక్కరు, సో దగ్గర దగ్గర పద్దెనిమిది మంది ఉన్నారు.
ఉమ్,
కొంచెం ముందు ఈరోజు కొంతమంది పరిచయం పరిచయం చూద్దాము. తర్వాత ఇప్పుడు దాకా మీరు ఆ కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రయాణంలో ముందు అధ్యాయం ఏమైంది, నెక్స్ట్ అధ్యాయం ఏ విధంగా మనం చదువుకోవాలి అనే దాని మీద నేను కొంచెం మీకు మీ అందరికీ వివరిస్తాను. దాని తర్వాత మనం మన బాగా చదివే క్రమంలో మనం ముందుకు వెళ్దాం.
సరే అండి.
సరేనా అండి?
సరే అండి.
ఓకే, ఒక్క నిమిషం అండి. మీరు చూడండి ఎవరు ముందుగా పరిచయం చేయించాలనేది మీరు ఒక ఆ ఇది చేయండి, వాళ్ళని వాళ్ళని పిలవండి, దాన్ని బట్టి వాళ్ళు పరిచయం ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత మీ పరిచయంతో పాటు భగవద్గీత ఎందుకు చదవాలనుకుంటున్నారు ఆ ఒక్క విషయం ఒక పాయింట్ అవుట్ కూడా చెప్పాలి. అదొక్కసారి ప్రిపరేషన్ చేసి ఎందుకు భగవద్గీత చదవాలనుకుంటున్నారు, at the at the same time మీ మీకున్నటువంటి మీ సిచ్యువేషన్స్, సో మీరు ఇంకా ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్నారు కాబట్టి అందరి కూడాను అందరికీ ఆ నమస్కారం. ముందుగా నా పరిచయం ఇస్తానండి. నేను ఆ నా పేరు డాక్టర్ ఆలపాటి పవన్ కుమార్. ప్రస్తుతం నేను కేంద్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం దానికి సంబంధించిన పన్నెండు పరిసరాల్లో, అంటే మొత్తం పన్నెండు పరిసరాలు ఉన్నాయి దేశం మొత్తంలో, అందులో ఒక పరిసరం వన్ క్యాంపస్ ఇన్ భోపాల్, ఒక క్యాంపస్ భోపాల్లో ఉంది. ఆ భోపాల్ క్యాంపస్ లో నేను ప్రజెంట్ ఇప్పుడు ఆ శిక్షాశాస్త్ర విద్యాశాఖలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా, గెస్ట్ లెక్చర్ గా పనిచేస్తున్నాను. ఇంతకు ముందు నేను నాగపూర్ రామ్టెక్ లో ఉండేటువంటి కవికుల గురు కాళిదాస్ సంస్కృత విశ్వవిద్యాలయంలో పనిచేశాను. సో ప్రజెంట్ ఇప్పుడు ఇలా నడుస్తుంది. అదేవిధంగా నేను భోపాల్లోనే ఉన్నాను. ప్రాపర్ వచ్చేసి నాది మాత్రం దోర్నాల, శ్రీశైలం దగ్గర, ప్రకాశం డిస్ట్రిక్ట్ అండి. ఆ నా చదువంతా కూడా తిరుపతిలో, ఆ తిరుపతిలోను, హైదరాబాద్ లోను, తర్వాత విశాఖపట్నం, ఢిల్లీలోను జరిగింది. ఈ విధంగా ఇప్పుడు ప్రజెంట్ నేను ఇక్కడ ఉన్నాను. సో భగవద్గీత నేను కూడా రెండు వేల ఏడు, రెండు వేల ఐదు, ఐదు ఐదు ఏడు మధ్యలో భగవద్గీతతో పరిచయం అయింది. వన్ ఆఫ్ the మాకు ఒక సారు అష్టావధానం చేశారు. ఆయన ఇప్పుడు తిరుపతిలో ప్రొఫెసర్ గా ఉన్నారు. ఆ విధంగా అప్పటి నుంచి భగవద్గీత అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఆ బేసికల్ గా సంస్కృత ఫీల్డ్ నుంచి కాబట్టి భగవద్గీతను చదవాలి. భగవద్గీత ఓన్లీ భగవంతుడు చూపించినటువంటి ఆ ఏంటి కృష్ణ అర్జునుడికి మార్గమని కానీ అర్జున్ని ఉద్దేశించుకొని, అర్జున్ని ఒక నిమిత్తంగా చేసుకొని ప్రజానికానికి ఇచ్చినటువంటి గొప్పనైనటువంటి ఆ ఏమంటాం సాహిత్యం అని చెప్పొచ్చు మనం. సో ఈ భగవద్గీతలో చాలా విషయాలు ఉన్నాయి. మీరందరూ భగవద్గీత నేర్చుకుంటున్నారు. ఇందులో దగ్గర దగ్గర పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు, చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లల్ని నేర్చుకోవటం అంటే it's greatness. So చాలా తొందరగా సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాస్ లో భగవద్గీతని చేర్చబోతున్నారు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ బేస్డ్ గా. అదే విధంగా భగవద్గీతని పిల్లలకి నేర్పిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడాను వాళ్ళంతా కూడాను అభినందనకి అర్హులు. అదేవిధంగా మీరు కంటిన్యూస్ గా సతతంగా ఈ ప్రక్రియ, ఈ యజ్ఞాన్ని మీరు కొనసాగిస్తున్నారు. సుబ్బారావు గారు సార్, సుబ్బారావు సార్ స్టార్ట్ చేశారు. ఆ మధ్యలో చాలా చాలా జరిగాయి. తర్వాత విభిన్న ప్రకారంగా అధ్యాపకులు వస్తున్నారు. అందులో భాగంగా నేను కూడాను నా ప్రకారంగా నేను దగ్గర దగ్గర రెండు వేల ఇరవై రెండు మేలో ఒక క్లాస్ తీసుకున్నాను, ఒక అధ్యాయము. I think so నేను నాలుగో అధ్యాయం చెప్పాను అనుకుంటానండి, అవునా?
అవును సార్, నాలుగో అధ్యాయం.
సో రెండు సంవత్సరాల తర్వాత నాలుగు ఇంటూ రెండు ఎనిమిదో అధ్యాయానికి మళ్ళీ వచ్చానండి. సో ఆ విధంగా ఆ ఈ రోజు నేను ఎనిమిదో అధ్యాయంలో రెండు శ్లోకాలు, మనం ఫస్ట్ రెండు శ్లోకాలు అర్జునుడి అడిగినటువంటి రెండు శ్లోకాలు చదువుతాము. దానికంటే ముందు మీది ఒక్కొక్కరిది ఒక నిమిషం పరిచయం ఇవ్వండి. ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. ఓకేనండి అందరికీ?
ఆ.
పేరు వైదేహి. నేను థర్డ్ థర్డ్ గ్రేడ్ చదువుతున్నాను. నేను నా నాయన నా నాయనమ్మ జాయిన్ చేపించింది.
మూడు చదువుతున్నావమ్మా నువ్వు? Third grade.
ఆ మూడు తరగతి. ఆ,
ఓకే, భగవద్గీత ఎందుకు చదవాలనుకున్నావు?
నా నాయ నా నాయనమ్మ జాయిన్ చేపించింది. అప్పుడు శ్లోకం నేర్చుకుంటా ఉన్నాను.
సో ఎన్ని శ్లోకాలు వచ్చు భగవద్గీతలో నీకు?
ఆ, నాకు ఎగ్జాక్ట్ కౌంట్ తెలీదు, కానీ కొన్ని అధ్యాయాలు చేశాను.
యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. ఈ శ్లోకం విన్నావమ్మా నువ్వు?
వినలేదు.
Okay, very good, nice. Okay, next అండి. ఓకే అమ్మా, గుడ్, thank you.
నమస్తే సార్, నా పేరు తరుణ్.
నమస్తే.
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నా నాయనమ్మ ఆ,
జాయిన్ చేశారు.
భగవద్గీత
ఆ
చేయించింది.
సో నీకు చదవటం ఇష్టమేనా భగవద్గీత?
ఆ, ఆ, నాకు ఇష్టము.
Okay, very good mister. నమస్తే.
నా పేరు జి శ్రీరామ్.
జి శ్రీరామ్.
నేను ఏడవ తరగతి చదువు చదువుతున్నాను సార్, గుంటూరులో. నన్ను మా నాయనమ్మ ఈ భగవద్గీత క్లాస్లో జాయిన్ చేయించింది. ఇంకా చదువులో ముందుకు రావాలని చెప్పి, కృష్ణుని అనుగ్రహంతో చదవాలని చెప్పి భగవద్గీతలో జాయిన్ అయ్యాను సార్.
ఓకే. సో ఇప్పుడు దాకా ఎన్ని అధ్యాయాలు చదివావు?
బై హార్ట్ అయితే ట్వెల్వ్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ వచ్చినాయి సార్.
ఒక శ్లోకం చెప్పమ్మా ఏదైనా.
ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
ఓకే, వెరీ గుడ్ అమ్మా, thanks, ధన్యవాదాలు. నెక్స్ట్ తర్వాత.
నమస్తే సార్,
నమస్తే.
నా పేరు సాయి మహేశ్వరి.
సాయి మహేశ్వరి.
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నన్ను మా మదర్ జాయిన్ చేశారు భగవద్గీత క్లాస్లో.
నీకు చదవడం ఇష్టమేనా?
Yes sir.
నమస్కారం, చెప్పండి.
నేను హౌస్ వైఫ్ ని, శ్రీకాళహస్తిలో ఉంటాను. ఆ, ఇట్లా భగవద్గీతలో శ్రద్ధ ఉందని చెప్పి నేను ఝాన్సీ గారితో చెప్పడం జరిగింది.
ఆహా.
అప్పుడు నన్ను ఈ క్లాస్ లో జాయిన్ చేశానండి. ఇప్పటికి ఇంకా పద్దెనిమిది అధ్యాయాలు కంప్లీట్ కాలేదు నాకు. ఆ ఏడవ అధ్యాయం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జాయిన్ అయ్యాను. ఆ, ఏడో అధ్యాయం వరకు అంటే పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నాను. మళ్ళీ మొదటి అధ్యాయం నుంచి ఏడో అధ్యాయం వరకు విన్నాను సార్.
ఓకే అండి, మంచిది, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే అండి.
ఆ, నేను ఆ ఐదో అధ్యాయం లాస్ట్ లో నుంచి జాయిన్ అయ్యాను. ఆ అర్థం తెలుసుకోవాలని ఒకటి, ఆ మళ్ళానేమో శ్లోకాలు చదవటం కూడా రాదు నాకు. ఆ ఝాన్సీ గారు నేర్పించారు. ఆ అప్పటి నుంచి మొదలు పెట్టాను. ఇప్పుడు కొంచెం చదవటం వచ్చింది. ఇంకా అర్థం ఇంకా బాగా గుర్తు పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో నేను కంటిన్యూ అవుతున్నాను.
ఓకే అండి, మంచిది, తప్పనిసరిగా.
హరే హరే.
నమస్కారం, హరే కృష్ణ. తర్వాత హరే కృష్ణ.
హరే కృష్ణ సార్. హరే
హరే కృష్ణ అండి.
నమస్తే సార్, గురువు గారండి. నా పేరు రేణు నా పేరు రేణుక అండి.
నమస్తే అండి.
నన్ను భగవద్గీతలో ఝాన్సీ గారే నే- చేర్చారండి. ఆ, తను ప్రోత్సాహ ప్రోత్సాహం వల్లనే నేను నేర్చుకోగలుగుతున్నాను. నాలుగో అధ్యాయ ఐదో అధ్యాయాన్ని కాంచి చేరాను. ఒకసారి పూర్తయిందండి, మళ్ళీ ఐదో అధ్యాయాల దాకా.
ఆ, కానీ నాకు అసలంటూ రాదు. ఇది దీంట్లో చేరటం వల్లే నేను చదవగలుగుతున్నానన్న భావన ఉంటుందండి.
ఓకే అండి, మంచిది.
హరే కృష్ణ అండి. హరే కృష్ణ, నమస్తే.
హరే కృష్ణ.
హరే కృష్ణ. నా పేరు కృష్ణ రామ్మోహన్ రావు అండి.
హరే కృష్ణ.
నేను బిఎస్ఎన్లో చేసి రిటైర్ అయ్యాను. నేను పునఃపరిచయం చేసుకుంటున్నాను.
నమస్తే.
అందరూ కూడా సుబ్బారావు గారు గ్రూప్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉన్నాను, స్టార్టింగ్ నుంచి. నాకు భగవద్గీతతో పరిచయం ఎట్లా ఏర్పడిందంటే, నేను బాల్యంలో ఉన్నప్పుడే మా హై స్కూల్లో ఈ సమ్మర్ లో భగవద్గీత పిల్లలకి పోటీలు పెడుతూ ఉండేవాళ్ళు. ఓరియంట్ హై స్కూల్ సంస్కృత పాఠశాల పొన్నూరు, శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానంలో ఓరియంటల్ హై స్కూల్లో ఉండేది. అప్పటి నుంచి నాకు భగవద్గీత మీద ఇంట్రెస్ట్, ఏదో తెలియంది బాగా నేర్చుకోవాలని చిన్నపిల్లలు అనుకుని అట్లా ఉత్సాహంగా ఉంది. ఆ తర్వాత ఉద్యోగ ప్రయత్నం చేసి రకరకాల ప్రదేశాలు పనిచేస్తూ రిటైర్ అయ్యాను. కాబట్టి రిటైర్ అయిన ముందే, జస్ట్ అప్పటికి రిటైర్ కాలేదు, సర్వీస్ లో ఉండగానే నేను రెండు వేల పంతొమ్మిదిలో దీంట్లోకి రావడం జరిగింది. రిటైర్ అయ్యాను, ఇరవై వేలు రిటైర్ అయ్యాను. మీకు ఇంతకుముందు మీతో పరిచయం అయింది. భగవద్గీత జీవితానికి ఏం కావాలి అందరికీ అన్ని నేర్పుతుందని నేను భావిస్తున్నాను.
అవును.
పిల్లల్ని బాగా ప్రోత్సాహం తీసుకురావడం కోసం ప్రయత్నం చేద్దాం అన్నట్లో నాకు ఝాన్సీ గారు బాగా సహకరిస్తున్నారు. ఝాన్సీ గారికి నేను సహకరిస్తానని చెప్పడం కరెక్ట్ ఏమో. ఝాన్సీ గారికి నేను సహకరించకంటే చాలా శ్రద్ధ తీసుకొని ఈ గ్రూప్ ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో చాలా పట్టుదలగా నిష్టగా ప్రయత్నం చేస్తున్నారు. దానికి అందరికీ సహకరిస్తున్న ధన్యవాదాలు. మళ్ళీ మీరు రావటం చాలా సంతోషకరం.
ఇప్పుడే ఐదు నిమిషాలు.
నమస్కారం. నెక్స్ట్.
సార్, నేను మాది Vijayawada, M S R English medium high స్కూల్లో మ్యాథ్స్ టీచర్ గా చేసి రిటైర్డ్, అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఒక అధ్యాయం మా స్కూల్లో చెప్తారు. సో అప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది. మా మేనకోడలు శ్రీలక్ష్మి జాయిన్ చేసింది. ఎస్పెషల్లీ పర్ఫెక్ట్ గా నేర్చుకున్నాను అంటే ఝాన్సీ గారు అన్నమాట. అంటే ఆవిడ ఏ మిస్టేక్ ఉన్నా చెప్తారు. ఆవిడకి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే పర్ఫెక్ట్నెస్ ఉండాలి కంపల్సరిగా, తప్పులు చదవకూడదు అని చెప్పడం వల్ల ఏంటంటే క్లాస్ అయిపోయాక కూడా వన్ ఆర్ టూ టైమ్స్ నేను ఆ శ్లోకాలు చదువుతున్నమాట, ఎందుకంటే ఆ తప్పు పడకూడదు అని. నాకు ఆధ్యాత్మిక అంటే ఇలా నేర్చుకోవాలి, తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ తో నేను జాయిన్ అయ్యాను sir. Thank you sir.
Okay okay అండి, నమస్కారం. నెక్స్ట్ తర్వాత
హరే కృష్ణ సార్, నా పేరు భార్గవి సార్.
హరే కృష్ణ.
మాది వినుకొండ సార్.
భార్గవి.
ఆ ఎస్ సార్, మాది వినుకొండ సార్. మా సిస్టర్ ద్వారా నేను క్లాస్ లో జాయిన్ అయ్యాను. నాకు బాగా ఇంట్రెస్ట్ సార్ భగవద్గీత నేర్చుకోవాలని. మిస్టేక్స్ పోతున్నాయి చదివేప్పుడు శ్లోకాసు, కానీ మేడం బాగా నాకు కోఆపరేట్ చేస్తున్నారు, ఝాన్సీ మేడం కానీ గ్రూప్ లో అందరూ. సో అలా కంటిన్యూ అవుతున్నాను సార్.
నమస్కారం, మంచిది.
నమస్తే సార్.
అమ్మతో చదువు చదువుకుంటూ ఉండేదాన్ని. అట్లాగానే కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట. అట్లానే కృష్ణుడు జ్ఞానబోధ చేశాడు కాబట్టి ఆ దారిలో నడవాలి, మనం కూడా నేర్చుకోవాలి, మన ద్వారా వేరే వాళ్ళకు కూడా ఇది అందించాలని నా కోరిక అండి. అందుకనే దీని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాము, దాని అర్థం కూడా అని చెప్పి నేను దీంట్లో జాయిన్ అయ్యాను.
బాగా చెప్తున్నారు మేడం గారు.
ఓకే,
అలానే మీరు కూడా చెప్పడానికి వచ్చి చాలా ధన్యవాదాలండి. Thank you so much.
thank
నమస్తే సార్, నా పేరు సుభాషిణి సార్. ఆ, నేను అనంతపూర్లో ఉంటాను. ఎంబీబీఎస్ డాక్టర్ని.
ఓకే
ఆ, నేను భగవద్గీత క్లాస్ గుంటూరు శారదామఠం క్లాసెస్ కి భగవద్గీత క్లాసెస్కి వెళ్ళినప్పుడు వైష్ణవి గారు పరిచయం అయ్యారు.
okay
అక్కడ వైష్ణవి మేడం పిల్లల క్లాస్ చెప్పడం చూసి చాలా బాగా చెప్తున్నారు అని నేను దీంట్లో లైఫ్ లెసన్స్ అన్ని దీంట్లో ఉన్నాయి నేర్చుకోవాలి అని దానికోసం join two thousand twenty three join.
okay okay nice. Okay, next Vijaya garu.
Hare Krishna sir, నా పేరు డి విజయలక్ష్మి అండి. నేను retired D Vijayalakshmi
G G G అండి.
రిటైర్ నేను రిటైర్ అయిన తర్వాత అకౌంటెంట్ అండి, అకౌంటెంట్.
రిటైర్డ్. ఓకే ఓకే అండి, ఓకే
నాకు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ విజయలక్ష్మి మేడం గారు ఈ గ్రూప్ గురించి ఫస్ట్ ఒక మెసేజ్ పెట్టారండి.
చెప్పండి.
దాని నుంచి నేను జాయిన్ అయ్యి వెంటనే ఝాన్సీ మేడంకి చెప్పాను, మేడం నేను ఇట్లా జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, ఏజ్ ఎంత అంటే పర్వాలేదమ్మా జాయిన్ అవ్వండి, మీకు కృష్ణుడు అనుగ్రహం అరవై సంవత్సరాలు కలిగిందని నవ్వారు. అప్పుడు చెప్పాను, మా మనవాడు వాడు ఒక టెన్ ఇయర్స్ బాబు అంటే వాడిని కూడా జాయిన్ చేయండి, వాడికి చిన్నప్పుడు అనుగ్రహం వస్తుందని చెప్పి ఇద్దరం జాయిన్ అయ్యాం సార్. అప్పటి నుంచి చక్కగా నేర్పిస్తున్నారు ఝాన్సీ మేడం.
ఓకే
అసలు తప్పు పడితే మహాప్రాణాక్షరాలు కానీ ఎక్కడ పొరపాటు వచ్చినా అసలు ఊరుకోకుండా చక్కగా చెప్తారు. చెప్పడమే కాదండి, మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ఎక్కడైనా చిన్న చిన్న పారాయణాలు గుళ్ళలో అట్లా జరుగుతున్నప్పుడు రెండమ్మ పర్వాలేదు మీకు కానీ చదువుదురు కానీ అని చెప్పి ఎంకరేజ్ చేసి అక్కడ కూడా మమ్మల్ని తీసుకెళ్లి మా చేత అక్కడ కూడా చక్కగా చదివిస్తున్నారండి. ఆ, ఝాన్సీ మేడం ఈ విషయంలో మాత్రం.
ఓకే అండి, మంచిది.
అలాగే వైష్ణవి మేడం గారు కూడా చక్కగా చెప్తున్నారు సార్. Thank you sir.
Okay అండి, ఓకే అండి, thank you. Okay అండి, ఇంకెవరన్నా చెప్తారా?
నా పేరు శాంతి అండి.
నమస్తే సార్.
అండి చెప్పండి.
నా పేరు శాంతి అండి, గుంటూరులోనే ఉంటాను. నన్ను విజయలక్ష్మి గారు జాయిన్ చేశారండి. నేను హౌస్ వైఫ్ని.
ఓకే అండి,
ఆ, నేను అంటే మొదట్లో జాయిన్ అయినప్పుడు నాకు పెద్ద అనిపించలేదు, కానీ తర్వాత మాత్రం చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుందండి క్లాసు. ఇంకా ఝాన్సీ గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగా చెప్తారు ఆవిడ. ఓకే అండి, thank you very much.
okay అండి, thank you, thank you అండి.
సరేనండి, అయితే హరే కృష్ణ అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ. నెక్స్ట్.
హరే కృష్ణ సార్. నమస్తే సార్, నా పేరు పద్మశ్రీ అండి.
నమస్తే అండి.
నేను హౌస్ వైఫ్ అండి. నాకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ బాగా ఉందండి. సుబ్బారావు గారి ద్వారా జాయిన్ అయ్యానండి. అంతకుముందు అసలు చదవటం కూడా రాదండి. దీంట్లోకి వచ్చాకే చదివే విధానం కానీ ఎలా చదవాలి అవన్నీ తెలుసుకున్నాను. నమస్తే సార్.
ఓకే అండి, నమస్తే అండి.
హరే కృష్ణ అండి.
నా పేరు సామ్రాజ్యం అండి.
ఉమ్, చెప్పండి.
అయితే లాస్ట్ ఇయర్ ఇరవై మూడులో ఝాన్సీ గారు, సుబ్బారావు గారు ఝాన్సీ గారిని పరిచయం చేశారు. ఝాన్సీ గారి ద్వారా నేను జాయిన్ అయ్యానండి ఏడో అధ్యాయంలో. అప్పటి నుండి కంటిన్యూగా ఒక మంత్ మధ్యలో ఇదైనా అప్పటి నుండి కంటిన్యూగా వస్తున్నానండి.
ఉమ్,
నాకు డెబ్బై నాలుగు సంవత్సరాలండి. నేను ఎప్పటి నుండో భగవద్గీత నేర్చుకుందామనే ఉద్దేశం బాగా ఉన్నదండి.
ఉమ్,
అది ఇట్లా ఝాన్సీ గారి ద్వారా నా కోరిక తీర్చుకుని దాన్ని నేర్చుకున్న దగ్గర నుండి కూడాను నేను చాలా ఆ భగవద్గీత ఏంటో దాంట్లో నేర్చుకోవాల్సిన విషయాలు, కృష్ణుడు అర్జునుడికి ఎలా చెబుతున్నాడు ఏంటి అవన్నీ కూడా విశ్వరూపాన్ని గురించి బాగా నాకు నేర్చుకుంటున్నాను సార్.
ఉమ్,
దానివల్ల నాకు ఎంతో ఉపయోగపడుతుంది భగవద్గీత. మన హిందూ ఆ ఇది కదా భగవద్గీత, బైబిలు ఖురాను లాగానే మనకి హిందూ మతానికి భగవద్గీత ముఖ్యం కదండి.
ఉమ్,
నాకు నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను పాల్గొన్నానండి సార్.
ఉమ్,
అప్పటి నుండి కంటిన్యూగా వస్తున్నానండి.
ఉమ్. ఓకే అండి, నమస్కారం అండి. చాలా మంచిదండి.
Thank you sir.
Thank you, thank you అండి.
Thank you.
నమస్తే అండి.
సరే అండి, కొంచెం నమస్తే అండి, చెప్పండి.
నా పేరు రుక్మిణి అండి.
ఉమ్,
నేను ఈ మధ్య ఒక నెల నుంచే నేను క్లాస్కి వస్తున్నాను.
ఉమ్,
నేను మామూలుగా హార్ట్ఫుల్నెస్ ధ్యానం చేస్తాను.
ఉమ్,
నాకు చదువు అయితే మాత్రం ఏం లేదు సార్, నేను ఐదో తరగతి వరకే చదువుకున్నాను.
ఉమ్,
ఇంకా మా ధ్యానానికి వచ్చే ఒక సిస్టరు, నేను ఈ గ్రూప్ లో ఉన్నాను అంటే నాకు భగవద్గీత అంటే ఇష్టం, ఆ శ్లోకాలంటే ఇష్టం, కానీ నాకు చదవటం రాదు, తెలీదు.
ఉమ్,
ఆ, అంటే ఆ సిస్టర్ చెప్పారనమాట, నేను ఇట్లా వింటున్నాను రుక్మిణి, బాగుంటది, మనకి రాకపోయినా చదివిస్తారు అని అని చెప్పి.
ఉమ్,
అందుకని నేను ఈ క్లాస్ లో జాయిన్ అయ్యాను.
ఉమ్,
వన్ మంత్ అయ్యింది.
ఉమ్.
కాకపోతే కొంచెం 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 మేము ఇల్లు కట్టుకుంటా నేను క్లాస్లో చదవలేకపోతున్నాను, కానీ నేను వింటాను. మళ్ళీ ఈవినింగ్ కూడా అవి క్యాసెట్ పెడతారు కదా మేడం గారు, ఆ శ్లోకాలు కూడా దగ్గర పెట్టుకొని పుస్తకంలో చూసుకుంటా ఉంటాను.
ఓకే అండి, మంచిది, చాలా మంచి పని.
నమస్తే.
ఓకే అండి, గ్రేట్నెస్.
నమస్తే.
నమస్తే అండి. ఆ, ధన్యవాదాలు. ఓకే అండి.
నా పేరు వసుంధర అండి. నేను నెల్లూరులో ఉంటాను. మా చెల్లెలు నేర్పి చేర్పించిందండి ఇక్కడ ఈ భగవద్గీత నేర్చుకోవడానికి జాయిన్ అయ్యా.
ఓకే అండి.
మొదటి అధ్యాయం నుంచి ఇప్పటి వరకు విన్నా, ఏడు అధ్యాయాలు పూర్తి వరకు.
ఓకే, ఓ చాలా బాగుందండి. ఉమ్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
హరే కృష్ణ అండి.
నమస్తే అండి.
హలో, నా పేరు ధనలక్ష్మి అండి.
ఉమ్,
నేను త్రీ మంత్స్ అయిందండి. ఆరో అధ్యాయం నుంచి ఉన్నాను.
ఉమ్,
ఆరు ఏడు కంప్లీట్ అయిపోయినాయి. ఝాన్సీ గారు బాగా నేర్పుతున్నారు.
ఉమ్,
అంతకుముందు అసలు భగవద్గీత అంటేనే తెలియదు అసలు.
ఉమ్,
అసలు దా నేర్చుకోవాలని కానీ ఏమి లేదు.
ఉమ్,
ఈ మధ్య చేరాము. చేరిన దగ్గర నుంచి కంటిన్యూగా నేర్చుకుంటున్నాము. ఆ, చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్, ఉమ్.
దాంట్లో మంచి విషయాలు మంచి అన్ని తెలుసుకోవాలని బాగా ఆ, ఇదిగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నాం.
ఇంట్రెస్ట్గా
ఉమ్. అసలు పొద్దున్నే లేవము, అలాంటిది కొంచెం దీనికోసం పొద్దున్నే లేచి హ్యాపీగా ఉంటుంది.
ఉమ్,
చాలా ఆనందంగా ఉందండి. నేర్చు నేర్చుకుంటే చాలా ఉత్సాహంగా, ఏదో చాలా తెలియని ఆనందం, దేవుడి గురించి అన్ని తెలుసుకోవటం చాలా బాగుంది.
ఓకే అండి, ఓకే. ఉమ్, ఓ- ఓకే అండి, తప్పకుండా.
ఝాన్సీ గారు అసలు మిస్టేక్ పోయిన ఊరుకోరు, చాలా బాగా నేర్పుతారు.
ఉమ్,
ఓకే అండి, thank you.
Okay అండి, నమస్కారం, ధన్యవాదాలు. నెక్స్ట్.
హరే కృష్ణ అండి.
హరే కృష్ణ.
నా పేరు శకుంతల.
హరే కృష్ణ అండి. అవును, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు మాట్లాడండి. ఆ, ప్రసాద్, ఆ, చెప్పండి. శకుంతల గారు చెప్పండి.
హరే కృష్ణ, మా తెనాలండి. నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఉమ్, నాకు ఈ గ్రూప్ చాలా ఉపయోగపడిందండి. సామ్రాజ్యం గారు నన్ను జాయిన్ చేశారు. నేను ఇంకా ముగ్గురిని జాయిన్ చేయగలిగాను. నాకు ఏ- ఏంటంటే ఈ- ఈ పరంపర అనేది మనతో పోకుండా ఇంకా ముందుకు సాగిపోవాలి కదా ఈ భగవద్గీత అనేది.
ఆ, అవునండి.
ఉమ్, దానివల్ల శారీరక రుగ్మతలు కానీ, మానసికంగా కానీ, మన ఆధ్యాత్మికంగా కానీ కృష్ణుడు మనకి అర్జునుడు ధైర్యాన్ని ఎలా నింపాడో మన జీవితంలో ముందు ముందు కూడా అలా ధైర్యంతో పోవాలి, కష్ట సుఖాలు అధిగమించానని. నేను మా ఇందాక పిల్లలు చెప్పారు మా నాయనమ్మ నని. ఇప్పుడు మా పిల్లల్ని నేను ముందు తీసుకొచ్చాను. ఆ ప్రోత్సాహం ఏంటంటే ఝాన్సీ గారి ప్రోత్సాహం ఇది. ఆయన చిన్న పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి కదా, పెద్దవాళ్ళది ఏముంది, వాళ్ళ తరం అయిపోతుంది. ఆ పిల్లల్ని అభివృద్ధిలో
ఎవరండి? వైదేహి, వైదేహి తరుణ్ మీ మనవళ్ళ?
ఆ వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని చాలా ఝాన్సీ గారి ప్రోత్సాహంతో ఏంటంటే ఆవిడ తప్పులు పోతే ఊరుకోరమ్మా, ముందుగానే మనం తప్పుగా మాటగా అనిపించుకోకూడదు, మీరు కరెక్ట్ చదవాలి మీరు అని నేను ముందుగానే చెప్తాను పిల్లలకి.
మనవడు మన ఉమ్, ఉమ్,
ఆ అంటే ఝాన్సీ గారు అంటే వాళ్ళకి కూడా గౌరవం ఉంటుంది, భయంగానూ ఉంటారు, తప్పు పోతే ఊరుకోరని.
ఉమ్, ఉమ్,
ఆ అందుకని వాళ్ళు అట్లా వాళ్ళు కూడా ముందుకు వచ్చారండి. భవిష్యత్ తరాలకి పిల్లలు ఉపయోగపడాలి కదా. ఆ అదండి. ఇప్పుడు నేను ఎంత దశమోధ్యాయం నుండి వచ్చాను.
అవునండి. ఉమ్,
ఇప్పుడు సెవెన్ సప్తమోధ్యాయం అయిపోయిందండి. ఇంకా
అయిపోయింది.